పాపం అయ్యో గిది చెప్పమన్నారు నన్ను. ఈ పిల్లలు కూడా కొంతమంది ఫోన్ చేసిళ్ళు, సార్ మేము మాట్లాడంగానే మీరైతే చెప్పుర్రి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పారు. రేవంత్ సారు పాపం పసివాళ్ళు, ఫుట్ బోర్డుపై విద్యార్థినీల ప్రమాదకరమైన ప్రయాణం, పట్టు తప్పితే ప్రాణాలకే ముప్పు, ఉచిత బస్సు పథకంతో తప్పని ఇక్కట్లు అంటూ కూడా చూస్తున్నాం. ఏంది కిక్కిరిసి రద్దీగా కనబడుతున్న ఈ బస్సునైతే చూస్తారు కదా. పాపం ఈ పిల్లగాళ్ళు ఒక్క పూట బువ్వ తినకపోతేనే కళ్ళు తిరుగుతాయి అంటారు. మనం చదువుకున్నప్పుడు బల్లల్లా సెన్సిటివ్గా ఉంటారు ఆడపిల్లలు అంటే, మన ఆడబిడ్డలు అంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ స్పీడ్గా వేయకాడ ఆ డోర్ల కాడ దబ్బున మిస్ అయితే పరిస్థితి ఏందన్నా సారు? ఓ ముఖ్యమంత్రి సారు, మీరు మొత్తానికి వైఆర్టీవీ ఎఫెక్ట్తోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో జరుగుతున్న విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ చెప్పారు కదా. నేను కాదు అంటలేను, సరే కరెక్టే చెప్పిర్రు. నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడ దానికి స్పందించిల్లు, ఎన్ని లక్షలు వచ్చిల్లు, ఏం కథ చెప్పిండు. అయ్యో మళ్ళీ ఇదో కథ ఉంటుంది, ఏ రంజిత్ మళ్ళీ నీకు ఒక్కడికే ఫోన్ చేసి చెప్పిండు అంటారు, వీళ్ళతో ఇదో కథ. ఇగో చూడవయ్యా, నేను ప్రతిదీ ఎవిడెన్స్ పెట్టే మాట్లాడుతున్నాను. అయ్యో నువ్వు పొద్దుగాల సాయంత్రం అనవసరంగా నా ఆఫీస్కు రాకు, 41 CRP నోటీసులు ఇయ్యకు. ఇగో మీ అధికార పత్రికనే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణికి వచ్చిన దరఖాస్తులు 4,90,825, పరిష్కారమైనవి 3,96,224, ప్రాసెస్లో ఉన్నవి 94,601. అర్థమైందా? వైఆర్టీవీ ఎఫెక్ట్ అది. రేవంత్ రెడ్డి గారు డైరెక్టే అన్నారట వాళ్ళ దోస్తు ఆడ కాందాన్ దగ్గర, వైఆర్టీవీలో రంజిత్ అనేట ఆయన ఉన్నాడు కదా, ఆ పిల్లగాడు మన ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టిస్తున్నాడు, ఆ పిల్లగాని సంగతి ఏందో చూడమంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి 41 CRP నోటీసులు ఇచ్చిళ్ళు. దాంతోపాటు ఏం చేసిండు అసలు ఈయన వార్తలు ఏం చదువుతున్నాడని మనం చాలా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టున్నాడు. ఇక మొత్తం చూస్తుండట. చూసి ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే పెద్ద పెద్ద పదాలు పెట్టిండు, ఏం చేస్తాడు అని ఆరా తీసేసి ఏం చేసిండంటే దాని మీద ఖచ్చితంగా మనం చెప్పాలి, ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉన్నదే అని కూడా వాళ్ళ కాందాన్లు అన్నాడట. అల్లో పిల్లగాడు మనం ఊగుంటాడా ముచ్చడి చెప్పే అయిపోయా. నేనేమంటున్నానంటే మనం వైఆర్టీవీ ప్రశ్నించాలి. ప్రశ్నిస్తే ఇక ముఖ్యమంత్రి గారికి ఇట్లా బయటికి చెప్తారు, బయటికి చెప్తే దీని మీద మనం మళ్ళీ మాట్లాడతామా? అయిపోయా. ఇగో 4 లక్షల దాకా 5 లక్షల దాకా దరఖాస్తులు తీసుకున్నారు, 4 లక్షలు పరిష్కారం చేసినా 1 లక్ష ప్రాసెస్లో ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఏమంటాం? వెరీ గుడ్ అంటాం. దాంట్లో తప్పేమన్నా? మంచి చేస్తే మంచి అంటాం, లంగ పని చేస్తే దొంగ అంటాం, అంతే. మేము బట్టగాల్సి మీదెయ్యం, మాకు అలవాటు లేదు. నేను చాలా క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే నిజాలను నిర్భయంగా చెప్తున్నా కాబట్టి ఈ తెలంగాణ సమాజాన్ని నన్ను సపోర్ట్ చేయమంట. ఎందుకు సపోర్ట్ చేయమంటే వాస్తవాలు చెప్పే జర్నలిజం సచ్చింది. సచ్చిన పావును ఎన్నిసార్లు కొడతారు మీరు? కాబట్టి నిజాలను నేను చెప్తా. సరే, నా మీద కేసులు పెడతారు, what is what, దాన్ని న్యాయస్థానాల మీద నాకు ఫుల్ నమ్మకం ఉన్నది. నా కన్న తల్లి మీద నాకు ఎంత ప్రేమ ఉన్నదో న్యాయస్థానం మీద అంత ప్రేమ ఉంది. పోలీసు వాళ్ళ మీద ఇంకా అంతకంటే ఎక్కువ ప్రేమ ఉన్నది. ఎందుకంటే వాళ్ళే కదా సో ఖచ్చితంగా కూడా ఇక్కడ గవర్నమెంట్కు సంబంధించి ఇగో వైఆర్టీవీ మాట్లాడితే ఏం జరిగిందన్నా, ఇగో కాంగ్రెస్ పార్టీ కొంతమంది కార్యకర్తలు, క్రియాశీలక కార్యకర్తలు నాకు ఫోన్ చేసిళ్ళు, వాళ్ళే అంటున్నారు అన్నా సూపర్ మాట్లాడుతున్నావే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మస్తు మాట్లాడుతున్నావు, బరాబర్ నువ్వు ప్రశ్నించాలి, మేము చూడాలి, మంచిగా అడుగుతేనే మా వాళ్ళు పనిచేస్తారు, మా వాళ్ళు పని చేయాలంటే నీలాంటి వాడు ఒకడు ఉండాలి, అవి మీకు ఖచ్చితంగా 100కు 100% సపోర్ట్ అని వాళ్ళు ప్రామిస్ లేసి ఏమని తెలుసా, మమ్మల్ని నువ్వు ప్రశ్నించు అని అన్నారు. ఇగో నువ్వు ప్రశ్నిస్తే ఇది చాలా మంది స్క్రీన్ షాట్ కొట్టి మళ్ళీ నాకే పంపిస్తారు. ఇగో వైఆర్టీవీలో రంజిత్ అన్న ప్రశ్నించిండు మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి ప్రజాభవన్ పెట్టిరు కదా, ప్రజాభవన్లో ఇంతవరకు ఎన్ని పరిష్కారమైనాయని వీడియోలు తీసిండు అధికారులతో అడిగితే క్లియర్ కట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయాన ప్రకటించిండు 4,90,825, అందులో పరిష్కారమైన 3,96,224, 94,601కి సంబంధించి ఇవి పూర్తి స్థాయిలో ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పి ఇగో నేను ప్రశ్నిస్తే ఇట్లా మీకు నిజాలు తెలుస్తుంది. దానివల్ల ఏంది, అక్కడ నమ్మకం వస్తుంది, ఓకే ఇది నిజంగా రియాలిటీగా జరుగుతుంది, లేకపోతే అబద్ధం అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఇక ఈ కథ చూద్దాం. ఇప్పుడు నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఈ ఆడబిడ్డలు ఎంత సెన్సిటివ్గా ఉంటారో నాకు తెలుసు. సో ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, మనం చదువుకునేటప్పుడు కానీ కాలేజీలలో కానీ ఏందైనా కూడా వీళ్ళు ఈ ఫుట్ బోర్డ్ ప్రమాదకరమైన స్థాయిలో పోతున్నారు. ఈ పిల్లల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎంత ముద్దుగా తెలుసా, రంజిత్ అన్నయ్య ఇగో బస్సులు అలా పోతుంటే చైన్ వస్తుంది, కాళ్ళు వస్తున్నాయి, వాళ్ళు ఏమో బడికి రాకపోతేనేమో ఆడ మమ్మల్ని లేట్ అయితేనేమో ఎల్లగొడుతున్నారు. ఈ ముచ్చటగా గా రేవంత్ రెడ్డి సార్కు చెప్పవా అన్నారు. నేనేమన్నా అంటే బరాబర్ చెప్తా చెల్లెల్లారా, ఎందుకంటే మనకు ఉన్నదే మీకోసం వైఆర్టీవీ అని చెప్పిన. నేనేమని చెప్తున్నా అంటే ఇప్పుడు వాళ్ళకేమన్నా అయితే ఆ తల్లుల గర్భకోశం ఉంటుందేమో భవిష్యత్తులో, అలాంటిది కావద్దు అనే కోరుకుంటాం 100%. కానీ నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వానికి the best సలహా, నాకు తెలిసి నీకు తెలిసి ఇక ఎవడు ఇయ్యడు, నీ ఓడు కూడా ఇయ్యడు. నేను ఈ బాధ చూసి నీకు సలహా ఇద్దాం అనుకుంటున్నా. ఎవరికి? రాష్ట్ర ప్రభుత్వానికి. ఒకటి, ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన ఫ్రీ బస్కు సంబంధించి ఇందులో రెండు అంశాలను చేసుకో. ఏంది, ఆర్టీసీ ఎండి సజ్జనారే ఉన్నాడు కదా సార్, మీకు కూడా ఆర్టీసీకి సంబంధించి ఎవరైతే ఈ లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది సలహా ఇస్తున్నా. ఒకటి, ప్రత్యేకమైన రంగుతోని ఒక బస్సులనన్న పెట్టుర్రి, ప్రత్యేకమైన రంగు పెట్టి ఆ రంగు కలర్లు. ఇప్పుడు ఏంది, పల్లె వెలుగు బస్సుకు ఒక కలర్ ఉంటుంది, సూపర్ లగ్జరీకి ఒకటి ఉంటుంది, హైదరాబాద్ లోకల్లో తిరిగేదానికి ఇంకొక కలర్ ఉంటుంది. ఈ ప్రత్యేక బస్సులకు సంబంధించి వీటిని ఫ్రీగా ఇవ్వు. దాంతోపాటు ఇంకో కలర్కు సంబంధించి ఉంటాయి, అంటే రంగు, ఇంకో రంగుతోని వాటిని ప్రజలల్లో నడిపిస్తూ ఛార్జీలు పెట్టేసి, అందులో మహిళలు ఎక్కినా పురుషులు ఎక్కినా దానికి సంబంధించి ఛార్జీలు పెట్టు. ఇది ఇతర రాష్ట్రమైన బహుశా కర్ణాటక, తమిళనాడు ఏదో ఒక రాష్ట్రంలో అయితే ప్రస్తుతం నడుస్తుంది, కర్ణాటకనే ఏమో ఏదో రెండు క్లారిటీ లేదు. కానీ ఆ రాష్ట్రంలో ఫ్రీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుకు సంబంధించి ఒక స్పష్టమైన కలర్ ఉంది, ఆ రంగు ఉన్న బస్సులో ఎక్కితే మాత్రమే ఫ్రీ, లేకపోతే లేదు. ఇక్కడ ఏంది అంటే ప్రత్యేకమైన బస్సులు, ఫ్రీ బస్సులు ఏదైతే వస్తాయో ఆ ఫ్రీ బస్సులలో వెళ్తే మీరు ఇచ్చిన పథకం సక్సెస్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఆర్టీసీకి ఆదాయం కూడా వస్తుంది. ఏ రంజిత్కి ఇవన్నీ మేము చేయమంటే మరి బస్సుల సంఖ్య పెంచు.
అందులో అద్దె బస్సులే 3-4 వేలు ఉన్నాయి. మరి నీ ప్రభుత్వానికి సంబంధించి ఫ్రీ బస్సు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే మెదడున్న ప్రతి సన్నాసి ఆలోచించాల్సిన ఒక విషయం ఉంటుంది. ఒక పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే, నేనైనా ఎవడైనా మనిషి మనిషే కాబట్టి చెప్తున్నా, ఒక పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే దాన్ని పూర్వాపరాలు పరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకటికి 100 సార్లు, ఒకటికి 1000 సార్లు ఆలోచించి ఎలా ఉంటుంది, దాని ప్లస్లు ఏంది మైనస్లు ఏంది. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు అనుకో, ఇప్పుడు దీని ముందు ఏంది, ఉచిత బస్సు ప్రయాణానికి ముందు ఉదాహరణకు ఒక 100 బస్సులు ఉన్నాయబ్బా, ఉదాహరణ చెప్తున్నా. అప్పుడు నువ్వేం చేయాలి, ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది అంటే దీంట్లో సగం అంటే ఇంకో 50 బస్సులను పెంచాల్సిందే, కొత్తగా తేవాల్సిందే. అట్లా తెలిస్తే ప్రయాణానికి సుగమంగా ఉంటుంది. కానీ నేనేదో మహిళలకు ఉచిత బస్సు ఇస్తానా, అది కళ్యాణ లక్ష్మిలోనే ఉన్నది కాబట్టి దీన్ని మీరు అందరూ ఎక్కాల్సిందే, మీరు ఎట్లా పోతే నాకేంది, నేనైతే పథకం అమలు చేసిన అంటే బర్రె తలుగు తెలియ చేనులో పడితే ఏమవుతుంది, యజమాని వచ్చి మనల్ని పిలిపిచ్చి జమనా తీస్తాడు. ఇప్పుడు నేను గదే చేస్తాను, నువ్వు పథకం ప్రవేశపెట్టినావు ఓకే, నీ హామీలను నెరవేరుస్తున్నావు, మరి బస్సుల సంఖ్య పెంచాలి కదా. ఇప్పుడు బర్రె నీదే, భూమి నీది కాదు. బర్రె నీదైనప్పుడు తలుగు నీదే, బస్సు లాంటిది అది కట్టినవు, అది వదిలేసినావు, వదిలేస్తే వేరేటోని పొలాన్ని పోతే వాడుకుంటాడా, ముక్క తిట్లు తిడతాడు, చెవులకెళ్ళి రక్తాలు ఇట్లా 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 చూసుకోవాల్సి వస్తుంది, అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే నువ్వు బస్సుల సంఖ్యను అర్జెంటుగా పెంచాలి, లేదా పిల్లలకు సంబంధించి నీ యువ వికాసం అనేది ఒకటి ఉన్నది, దాంట్లో నన్ను ఒకటి చేర్చు. నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా హంబుల్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు పథకం పెట్టే వరకు ఏ ఉద్దేశంతో పెట్టిలో నాకైతే తెలియదు. ఎందుకంటే మనం వచ్చిన ఇప్పటి వాళ్ళు పెట్టకపోతే చాలా డేంజర్గా ఉంటుంది అనేది ఆలోచించుకుంటున్నారు. సో పూర్తిగా కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, ఇక్కడ ఏంది అంటే ఈ ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉన్నదో దాంట్లో బస్సుల సంఖ్యను పెంచాలి. దీని మీద చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేయాలి. ఇందులో ఏ ఒక్క ఆడబిడ్డకు ఏ చిన్న గాయమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇది చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నది వైఆర్టీవీ. వైఆర్టీవీ గతంలో చెప్పంగానే నువ్వు స్పందించినావు కదా, ఇప్పుడు ఇంకో వీడియో ఇస్తున్నా, ఇది చూస్తున్నావు. వైఆర్టీవీని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీక్షిస్తున్నారు, ఇది శాసనం, మీరు రాసుకోర్రి. సో ఇది ఖచ్చితంగా కూడా నువ్వు బస్సుల సంఖ్య పెంచుతావా లేకపోతే ఏం చేస్తావు చెప్పు.